Hello friends, welcome back to our channel. భారత సరిహద్దు బంగ్లాదేశ్కు చెందిన టర్కీష్ డ్రోన్లు చక్కర్లు కొట్టడం కలకలం రేపుతోంది. పశ్చిమ బెంగాల్ సమీపంలో టర్కీ తయారు చేసిన డ్రోన్లను బంగ్లాదేశ్ సైన్యం మోహరించినట్లు భారత భద్రతా బలగాలు ధృవీకరించాయి. బార్డర్కు సమీపంలో బైరాక్టర్ టీబీ టూకి మానవరహిత వైమానిక విమానాలను, వాహనాలను పంపినట్లు నిర్ధారించారు. ఈ మేరకు బంగ్లాలోని అరవై ఏడవ సైన్యం నిఘా కార్యకలాపాలు నిర్వహిస్తోందని, రక్షణ అవసరాల కోసం డ్రోన్ల మోహరింపు చేపట్టినట్లుగా ఢాకా అధికారులు చెబుతున్నారు. శాంతి నేపథ్యంలో సున్నితమైన ప్రాంతంలో అధునాతన డ్రోన్లను వినియోగించడం ప్రమాదకరమని భావిస్తున్నట్లు భారత సైన్యం పేర్కొంది. తాము అప్రమత్తంగా ఉన్నామని, డ్రోన్ విస్తరణలను నిశితంగా అంచనా వేస్తున్నట్లు వెల్లడించారు. మేము పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తున్నాం, సరిహద్దులో భద్రత కోసం అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని సీనియర్ రక్షణ అధికారి తెలిపారు. బంగ్లాదేశ్లో పరిస్థితిని తెలుసుకోవడానికి భారత్ కూడా గూఢచార భాగస్వామ్య యంత్రాంగాలను, అంతర్జాతీయ భాగస్వాముల సహకారాన్ని తీసుకుంటుందని చెప్పారు. హసీనా అవామీ లీగ్ ప్రభుత్వం పతనం తర్వాత సరిహద్దు ప్రాంతాల్లో తీవ్రవాద కార్యకలాపాలు పెరిగినట్లు ఇంటెలిజెన్స్ నివేదికలు చెబుతున్నాయి. బంగ్లాదేశ్లోని రాజకీయ అస్థిరతను ఉపయోగించుకుని ఉగ్రవాద గ్రూపులు, స్మగ్లింగ్ నెట్వర్క్లు భారత్లోకి చొరబడుతున్నాయని ఇంటెలిజెన్స్ నివేదికలు అంచనా వేస్తున్నాయి. ఇదిలా ఉంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు బలపడుతున్నాయి. ముఖ్యంగా షేక్ హసీనా ఎప్పుడైతే పదవి కోల్పోయిందో అప్పటి నుంచి నెమ్మదిగా ఈ రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగయ్యాయి. ప్రభుత్వ అధినేతగా ఉన్న మహమ్మద్ యూనిస్ పాకిస్తాన్తో బంగ్లా రిలేషన్స్ని బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. పలు సందర్భాల్లో పాక్ పీఎం షహబాజ్ షరీఫ్ను కలిశారు. మరోవైపు బంగ్లాదేశ్ రాను రాను పాకిస్తాన్ తరహాలోనే ఇస్లామిక్ దేశంగా మారుతోంది. అక్కడ మైనార్టీలైన హిందువులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా బంగ్లాదేశ్కి సైన్యానికి చెందిన top general principal staff officer second in command lieutenant general Qamar ul Hasan Pak పర్యటనకు వెళ్లారు. చీఫ్ ఆసిమ్ మునీర్తో భేటీ అయ్యారు. ఇలా బంగ్లాదేశ్ సైన్యానికి చెందిన ఒక కీలక వ్యక్తి పాకిస్తాన్ సైన్యంతో భేటీ కావడం ఇదే తొలిసారి. ఇరు దేశాలు తమ రక్షణ సంబంధాలపై దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. ఈ సమావేశంలో Pak Joint Chiefs of Staff Committee chairman general Sahir Shamshad మీర్జాతో చర్చలు కూడా జరిగాయి. Pakistan Inter Services Public Relations ప్రకారం ఇరువురు సైన్యాధికారులు దక్షిణాసియాలో భద్రతపై విస్తృతంగా చర్చలు జరిపాయి. ద్వైపాక్షిక సంబంధాల పెంపుపై మాట్లాడారు. రెండు దేశాలు తమ రక్షణ సంబంధాలను బలోపేతం చేయాలని చర్చలు జరిపారు. ఈ ప్రాంతంలో భౌగోళిక రాజకీయ సవాళ్లను ఎదుర్కొనేందుకు శాశ్వత భాగస్వామ్యం అవసరమని ఇరువురు జనరల్స్ నొక్కి చెప్పారు. మరోవైపు బంగ్లా ఆర్మీకి పాక్ సైనిక పాక్ సైనిక శిక్షణ ప్రారంభించబోతోంది. ఈ పరిణామాలు భారత్కు ప్రమాదకరంగా మారాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.